Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక రామరాజు అలాగే వేదవతి తన కుటుంబ సభ్యులందరూ కూడా ఒక దగ్గర కూర్చుని ఏదో మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ఇంతలో కొన్ని కార్లొచ్చి ఆగడంతో వెంటనే అందరూ కూడా కలెక్టర్ గారు వచ్చారు అని చెప్పి హడావుడి చేస్తుంటారు. ఇక రామరాజు అయితే తన కుటుంబాన్ని తీసుకెళ్లి కలెక్టర్ గారు రావడంతో నమస్కారం పెడుతుంటారు. కానీ రామరాజుని పట్టించుకోకుండా కలెక్టర్ గారు ముందుకెళ్ళి ఇక నర్మదని చూసి ఆగిపోతారు. నువ్వు అవార్డు తీసుకున్నావు కదా అని చెప్పి ఇక ఆ కలెక్టర్ గారైతే నర్మదతో మాట్లాడుతూ ఉంటే నర్మద కూడా అవును సార్, ఆ రోజు నేనే అవార్డు తీసుకుంది, మీ చేతుల మీదుగా ఆ అవార్డు తీసుకోవడం నాకు నిజంగా చాలా సంతోషంగా అనిపిస్తుంది అని చెప్పి ఇక నర్మద మాట్లాడుతుంటే, నీలాంటి సమాజ సేవ చేసేవాళ్ళు చాలా తక్కువ, అందులో నువ్వు నీలాంటి వాళ్ళకి కాకపోతే ఇంకా ఎవరికి ఇస్తానమ్మా అవార్డు, నిజంగా నేను చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి ఇక కలెక్టర్ గారైతే నర్మదతో మాట్లాడతారు. అలాగే రిజిస్టర్ ఆఫీస్లో ఇంకా పని చేస్తున్నానని కూడా నర్మద చెబుతూ ఉంటుంది. ఇదంతా చూసిన రామరాజు అలాగే కుటుంబ సభ్యులందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక వల్లి అయితే కోపంతో రగిలిపోతుంది. ఇక నర్మద అయితే, సార్ మీరేమనుకోకపోతే మా ఫ్యామిలీని మీకు పరిచయం చేయాలి అనుకుంటున్నాను అని చెప్పి ఇక నర్మదని అలాగే వేదవతిని తన కుటుంబ సభ్యులందరినీ కూడా పరిచయం చేస్తారు. ఇక కలెక్టర్ గారైతే నర్మద గురించి రామరాజుతో మాట్లాడుతూ, నిజంగా ఇట్లాంటి అమ్మాయి మీ ఇంటి కోడలిగా రావడం మీరు చేసుకున్న అదృష్టం. తను చాలా అంటే చాలా సిన్సియర్ ఎంప్లాయ్. తనలాంటి అమ్మాయిల్ని నేను ఇంతవరకు ఎక్కడా చూడలేదు. పైగా తనకి హెల్పింగ్ నేచర్ కూడా ఉంది. ఇంత మంచి అమ్మాయిని కోడలుగా కొట్టేశారుగా అని చెప్పి ఇక కలెక్టర్ గారైతే నర్మద గురించి రామరాజుతో చాలా గొప్పగా మాట్లాడతాడు. ఇక రామరాజు అయితే నర్మదని అలాగే చూస్తుంటాడు. ఇక కలెక్టర్ గారు సరేనండి వెళ్ళొస్తాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోవడంతో ఇక వేదవతి, చూసారా మీరు నర్మద గురించి తప్పుగా మాట్లాడారు, నర్మద ఇంటి కోడలుగా రావడం మీకు అస్సలు ఇష్టం లేదు అన్నారు. కానీ ఇంతమంది మధ్యలో నర్మదని కలెక్టర్ గారు ఎంత గొప్పగా మెచ్చుకున్నారో చూశారు కదా. అట్లాంటి కోడలు మన ఇంటికి రావడం మనం చేసుకున్న అదృష్టమన్నారు. నలుగురికి సేవ చేసేవాళ్ళంటే మీకు కూడా ఇష్టమే. మీరు నలుగురు సంతోషంగా ఉండాలని చూసే వ్యక్తి. అలాగే నర్మద కూడా మీలాగే ఉంది. మీలాంటి అమ్మాయిని మన ఇంటి కోడలుగా తెచ్చుకున్నందుకు నిజంగా మనం అదృష్టవంతులమండి. ఇప్పటికైనా నర్మద మన ఇంటి కోడలుగా రావడం సంతోషమేనా? మీ గౌరవాన్ని అలాగే మీ మర్యాదని కాపాడిన వ్యక్తిని ఇంకా ఎందుకండి ఆలోచిస్తున్నారు అని అంటుంటే ఇక ఇంతలో వల్లి అయితే రామరాజు దగ్గరకు వచ్చి, ఏంటత్తయ్య గారు ఏం మాట్లాడుతున్నారు? అయినా ఎంతమంది ముందు అలా కలెక్టర్ గారు నర్మద చెయ్యి పట్టుకోవడమేంటి? చూసేవాళ్ళు ఏమనుకుంటారు? రామరాజు కోడలు పరాయి మగోడి చెయ్యి పట్టుకుందని తప్పుగా అపార్థం చేసుకోరు. చూడండి, మీరు ఎన్ని చెప్పినా నాకు అస్సలు నచ్చలేదు అని చెప్పి ఇక వల్లి మాట్లాడుతూ ఉంటే వేదవతి, ఇదిగో అమ్మాయి ఏం మాట్లాడుతున్నావు, బుద్ధుండే మాట్లాడుతున్నావా అని అంటుంటే, అయ్ బాబాయ్ చూసారా మావయ్య గారు అత్తయ్య గారు ఎట్టా మాట్లాడుతున్నారు? నర్మద మన ఇంటి కోళ్ళు, మరి ఒక పరాయి మగోడు నర్మద చెయ్యి పట్టుకుంటే చూడటానికి ఎంత సెండాలంగా ఉంటుంది. అయినా ఉద్యోగం అని చెప్పి బయట ఇట్టాంటివే వెలగబెడుతున్నట్టుంది అని చెప్పి ఇక వల్లి అయితే నర్మద గురించి తప్పుగా మాట్లాడుతుంటుంది. ఒక్కసారిగా రామరాజు నోర్మోయ్ అని గట్టిగా అరుస్తాడు. ఇక వల్లి భయపడి దూరంగా జరిగి నుంచుంటుంది. ఇంకా అలాగే వేదవతి అయితే భయంతో ఏవండి అని అంటుంటే, నువ్వాగు బుజ్జమ్మా, ఏం మాట్లాడుతున్నావమ్మా? అసలు బుద్ధుండే మాట్లాడుతున్నావా? అసలు నువ్వేం మాట్లాడుతున్నావో నీకేమన్నా అర్థమవుతుందా? కలెక్టర్ గారు నలుగురిలో నర్మదని గొప్పగా పొగిడారు, పైగా అటువంటి అమ్మాయిని ఇంతవరకు చూడలేదు అన్నారు. తన గురించి కలెక్టర్ గారు మెచ్చుకుంటుంటే నాకు ఎంత సంతోషంగా అనిపించిందో తెలుసా? అట్లాంటి అమ్మాయి గురించి ఇలా తప్పుగా మాట్లాడడానికి నీకు నోరెలా వస్తుంది? చూడు వల్లి, నిన్ను ఇంటి పెద్ద కోడలిగా నెత్తినెక్కించుకున్నందుకు చాలా అంటే చాలా గొప్ప మాటలే చెప్తున్నావు. అయినా నువ్వు కూడా ఒక ఆడదానివే కదా. అసలు అక్కడ ఏం జరిగిందో అంతా చూసి కూడా నర్మద గురించి ఇలా తప్పుగా ఎలా మాట్లాడగలుగుతున్నావు? చూడు, ఇంకొక్కసారి ఇలా నర్మద గురించి తప్పుగా మాట్లాడావంటే నేనేం చేస్తానో కూడా నాకే తెలీదు అని చెప్పి ఇక రామరాజు అయితే వల్లి మీద గట్టి గట్టిగా అరుస్తాడు. ఇక వల్లి అయితే, అయ్ బాబాయ్ ఇదేంటిది, నర్మదని తప్పుగా చూపించాలి అనుకుంటే మావయ్య గారు నా మీద ఎంతలా కోప్పడుతున్నారు అని చెప్పి ఇక వల్లి తన మనసులో అనుకుని, అది కాదు మావయ్య గారు, ఒక్కసారి అటు చూడండి, నర్మదక్క ఎట్లా మాట్లాడుతుందో కలెక్టర్ గారితో. అయినా ఒక పరాయి మగాడితో అంత రాసుకు పూసుకు తిరిగితే చూసేవాళ్ళు ఏమనుకుంటారు చెప్పండి అని అంటుంటే ఇక రామరాజు తట్టుకోలేక వల్లి చెంప చెల్లు మనిపిస్తాడు. ఇంకా వల్లితో, చూడు, ఆయన నా కోడల్ని గొప్పగా నలుగురు ముందు గౌరవిస్తున్నారు. నర్మద తెలియనప్పుడు ఆయనకి నేను నమస్కారం పెడితే కనీసం నా వైపు కూడా చూడలేదు. కానీ నర్మద తన మావయ్య గారిని నన్ను పరిచయం చేసిన తర్వాత ఆయన నాకు ఎంతో గౌరవాన్నిచ్చారు. నర్మద వల్ల నాకు గౌరవమే వచ్చింది. అంతేగాని ఇట్లాంటి పిచ్చి పిచ్చి కూతలు కూసావంటే నేను ఏం చేస్తానో నాకే తెలీదు అని చెప్పి ఇక రామరాజైతే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వేదవతి వల్లి మరో చెంప పగలకొట్టి, అయ్యిందా ఇప్పుడు బాగా అయ్యిందా చూడు, అందుకే చెప్పాను మొదటి నుంచి కూడా నోరు అదుపులో పెట్టుకోమని. అయినా నువ్వు ఇంటికి కోడలుగా వచ్చిన దగ్గర నుంచి నర్మదని చూస్తూనే వచ్చు, నువ్వే ఏదో ఒక తప్పు చేస్తూనే వచ్చావు. కానీ ఏ రోజు కూడా నర్మదా ప్రేమ ఎట్లాంటి తప్పు చేయలేదు. పైగా ఇంట్లో ఎవరైనా పొరపాటు చేస్తే కూడా వాళ్ళ పొరపాట్లని సరిదిద్దడానికి ప్రయత్నిస్తున్నారు. కానీ నువ్వు మాత్రం చీమ చిటుక్కుమన్నా తీసుకెళ్ళి ఆయనతో చెప్పి ఇంట్లో రణరంగాన్ని సృష్టిస్తున్నావు. చూడు, ఇంకొకసారి ఇట్లాంటి పిచ్చి పిచ్చి పనులు చేశావంటే నేను ఏం చేస్తానో నాకే తెలీదు. ఆయన మాటలతో చెప్పారు, నేను మాత్రం చేసి చూపిస్తాను అని చెప్పి ఇక వేదవతి కూడా వల్లి మరో చెంప పగలకొట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇద్దరు కూడా రెండు చెంపలు పగలకొట్టేసరికి వల్లికి ఏమీ అర్థం కాదు. ఇక ప్రేమ నవ్వుకుంటూ వల్లి దగ్గరకొచ్చి, ఏంటి అత్తయ్య మావయ్య చెరో చెంప పగలకొట్టారు కదా, ఇప్పుడు కొట్టడానికి ఎక్కడా ప్లేస్ లేనట్టుంది అని చెప్పి నెత్తి మీద ఒక మొట్టికాయ వేసి, చూడక్క నువ్వు ఎన్ని తప్పులు చేసినా నర్మదక్క పెద్ద మనసుతో ఆలోచించి ఎక్కడ నీ కాపురం పాడవుతుందా అని నీ గురించి నిజాన్ని బయటపెట్టలేదు. కానీ నువ్వు మాత్రం అనుక్షణం ఏదో ఒక విషయంలో తప్పు చేస్తూనే వచ్చావు. ఇప్పుడు కూడా నర్మదక్క గురించి తప్పుడు కూతలు కూస్తున్నావు. ఒకప్పుడు నన్ను కళ్యాణ్ణి తప్పుగా నా పుట్టింటి వాళ్ళ దగ్గర చూపించావు, ఇప్పుడు నర్మదక్కని తప్పుగా చూపిస్తున్నావు. అసలు నువ్వేం మనిషివి? నీకు ఎంత చెప్పినా అర్థం కాదా? నీలాంటి దాని మీద జాలిపడి వదిలేయడం చాలా తప్పు. నీ గురించి ఇంటికెళ్ళగానే మావయ్య గారి దగ్గర అన్నీ అన్నీ బయట పెడతాను అని అంటుంటే ఇక వల్లి అయితే ప్రేమ రెండు చేతులు పట్టుకుని, ప్రేమ ప్లీజ్ ప్రేమ అట్ట మాట్లాడకు ప్రేమ, నేను ఏదో తెలియక తప్పుగా మాట్లాడేశాను, నన్ను క్షమించు ప్రేమ, ఇదంతా నేనన్న మాటలు కాదు ప్రేమ, అదిగో కొంతమంది అట్ట చెప్పుకుంటున్నారు, అందుకే ముందు జాగ్రత్తగా ఒక మాట చెప్పాను అంతే అంతే ప్రేమ, నువ్వు ఈ విషయాన్ని ఇక్కడితో మర్చిపో ప్రేమ అని చెప్పి ఇక వల్లి అయితే ప్రేమ రెండు చేతులు పట్టుకుని ప్రాధేయపడుతుంది. ఇక ప్రేమ, నీకు ఇంతకు ముందే చెప్పాను, నేను నర్మదక్కంతా మంచిదాన్ని కాదని, నాతో పెట్టుకుంటే ఎలా ఉంటుందో కూడా నీకు చెప్పాను. అయినా నువ్వదేం పట్టించుకోకుండా ఇలా నీ ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తుంటే నేను చూస్తూ వదిలేస్తా అనుకుంటున్నావా?
చూడు, ఇంటికి వెళ్ళేలోపు నువ్వు ఇట్లాంటి గొడవలు సృష్టించకుండా సైలెంట్గా ఉంటే సరే సరి, లేకపోతే నువ్వు కాదు కదా ఆ బ్రహ్మదేవుడు దిగొచ్చి చెప్పినా నేను మాత్రం నీ బండారాన్ని బయట పెట్టకుండా ఉండను అని అనుకుంటూ ఇక ప్రేమ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వల్లి అయ్ బాబాయ్ ఇట్టా ఇరుక్కుపోయానంటి, ఏదో చేయాలనుకుంటే ఏదో చేసేసాను అని అనుకుంటూ ఉండగానే ఇక అక్కడికి విశ్వకొచ్చి, ఏంటి అమూల్యని తీసుకొచ్చి అలా వదిలిపెట్టి వెళ్ళిపోయావు, కనీసం తనతో నాకు మాటలు కూడా కలపలేదు, అయినా నా గురించి అమూల్యకి నువ్వు ఏం చెప్పట్లేదా, నన్ను చూస్తుంటేనే అమూల్య మండిపడుతుంది అని అంటుంటే ఈ బండోడొకడు నన్ను చావు కొడుతున్నాడు అని అనుకుంటూ, చూడయ్యా నువ్వు పిలవగానే వచ్చేయడానికి అదేమి మామూలు ఆడపిల్ల కాదు, రామరాజు కూతురు, రామరాజు గారి పెంపకం అంటే అట్టా ఉంటది మరి. అయినా నువ్వేం చేయకుండా అమూల్య దగ్గర హీరో అయిపోతాను, అమూల్యని నా వైపుకు తిప్పేసుకుంటాను అంటే కుదరదు. ముందు అమూల్య మనసులో నీ మీద మంచి అభిప్రాయం ఏర్పడేలా చేసుకోవాలి. సుడు, అమూల్యని తీసుకురావడం వరకే నా పని, తన మనసులో స్థానం సంపాదించేది నీ పని అని అనుకుంటూ అక్కడి నుంచి వల్లి వెళ్ళిపోతుంది. ఇక విశ్వకైతే అవును నిజమే, ముందు నేను అమూల్య మనసులో స్థానాన్ని సంపాదించుకోవాలి, నాకంటూ ఒక స్టాంప్ వేయించుకోవాలి అని అనుకుంటూ ఇక విశ్వక్ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక్కడ చూస్తే నర్మద అయితే ఇక గాజులు కొనుక్కోవడానికి గాజుల్ని చూస్తుంటే సాగర్ వెనక నుంచి వచ్చి నర్మదా అని ఇక నర్మదని భయపెడతాడు. ఒక్కసారిగా నర్మద, అబ్బా ఏంటి సాగర్, మనం ఎక్కడున్నామో మర్చిపోయావా, అసలు ఎంత భయమేసిందో తెలుసా అని చెప్పి ఇక నర్మద అయితే తనని తాను తమాయించుకొని ఇక సాగర్ వైపు చూస్తుంది. సాగర్, నర్మదా నాకు ఈరోజు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది, చూడు నీకేం కావాలంటే అది కొనిపెట్టేస్తాను, చెప్పు నర్మదా అని అంటుంటే సాగర్ నాకు ఈ గాజులు బాగా నచ్చాయి అని చెప్పి తన చేతికి వేసుకున్న గాజుల్ని సాగర్కి చూపిస్తుంది. ఇక సాగర్ అయితే తన జోబులు తడుముకొని తన జోబుల్లో డబ్బులు లేవని ఇంకా కాసేపు సైలెంట్గా ఉంటాడు. ఇంతలో నర్మద వాళ్ళ నాన్నగారు వచ్చి, అమ్మా నర్మదా, ఆ గాజులు నీకు అంతలా నచ్చాయా, తీసుకోమ్మా అని చెప్పి ఆయనే జోబులోంచి డబ్బులు తీసిస్తాడు. అలాగే సాగర్ వైపు చూసి, చూడు బాబు, నువ్వు కనీసం నా కూతురికి ఒక గాజులు కూడా కొనలేని దుస్థితిలో నా అల్లుడున్నాడని నన్ను నలుగురిలో తలదించుకునేలా చెయ్యొద్దు అని అనుకుంటూ ఆయన అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆయన అన్న మాటలకి నర్మద కూడా చాలా బాధపడుతుంది. ఇక సాగర్ అయితే, సారీ సారీ నర్మదా, నాన్నని అడిగి ఇప్పుడే డబ్బు తీసుకుంటాను అని అంటుంటే ఇక నర్మద తన పాకెట్లో తన పౌచ్లో ఉన్న డబ్బుల్ని తీసి ఇక సాగర్ జోబులో పెడుతుంది. నర్మద, ఇది నీ శాలరీ అని అంటుంటే, చూడు సాగర్, నీకంటే నాకు ఏది ఎక్కువ కాదు, నా భర్త ఎవరి దగ్గర తలదించుకోకూడదు అని చెప్పి ఇక నర్మద అయితే సాగర్తో చెప్తుంది. ఇది ఇలా ఉండగా ప్రేమ అయితే ధీరజ్ ఎక్కడ ఉన్నాడా అని తన రెండు కళ్ళు ధీరజ్ కోసం వెతుకుతూనే ఉంటుంది. కానీ అక్కడ దూరం నుంచి ఐశ్వర్య అయితే ధీరజ్ని రెప్ప వేయకుండా చూస్తుంది. అలాగే ధీరజ్ అయితే ఇక అక్కడ ఏదో సర్దుతున్నట్టుగా ఉంటాడు. ఐశ్వర్య ధీరజ్ దగ్గరికెళ్ళి ధీరజ్ అని పిలవడంతో, ఓ ఐసు సారీ, ఇందాక బై మిస్టేక్గా అని అంటుంటే, అయ్యో ధీరజ్ ఏం పర్వాలేదు, నువ్వు నన్ను తప్పుగా ఏమీ అపార్థం చేసుకోలేదని నాకు తెలుసు. నువ్వు తీసుకొచ్చిన లెటర్ని నువ్వే రాసి కావాలని నేను రాశానని చెప్పావు కదా. చూడు ధీరజ్, నువ్వు నేను కాలేజ్ డేస్లో ఎంతగా ఒకరినొకరం ఇష్టపడ్డామో తెలుసు. మన ప్రేమని బయట పెట్టేలోపే నువ్వు నేను విడిపోవాల్సి వచ్చింది. కానీ మళ్ళీ మనం కలిసేసరికి నువ్వు మరో అమ్మాయిని పెళ్లి చేసుకోవడం నిజంగా నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. అయినా నువ్వు ఆ అమ్మాయిని నిజంగానే ప్రేమించి పెళ్లి చేసుకున్నావా, లేకపోతే తను ప్రేమించి బలవంతంగా నీతో తాళి కట్టించుకుందా? చూస్తుంటే అది పెద్ద కంచులా ఉంది, దాంతో ఎట్లా పడుతున్నావో ఏంటో. చూడు ధీరజ్, అట్లాంటి దాంతో కలిసుండే కంటే విడిపోయి మనసుకు నచ్చిన వాళ్ళతో కలిసి ఉండటం మంచిది అని చెప్పి ఇక ఐశ్వర్య అయితే ధీరజ్తో చెప్తుంటే ధీరజ్కి చాలా కోపం వస్తుంది. ఐషు చూడు, నిన్నే రోజు కూడా నిన్ను వేరేలా చూడలేదు, కేవలం నా ఫ్రెండ్గానే చూశాను. కాలేజ్ డేస్లో కూడా నువ్వు చాలాసార్లు నన్ను ప్రేమిస్తున్నానంటూ నా వెంట తిరిగావు. కానీ నీకు అప్పుడు చెప్పిందే ఇప్పుడు కూడా చెప్తున్నాను, ఏ రోజు నేను నిన్ను ప్రేమించే దృష్టిలో చూడలేదు, కేవలం నిన్ను ఒక ఫ్రెండ్గానే చూశాను. ఇక నా భార్య విషయానికొస్తే తను నా ప్రాణం, తనని నేను ప్రేమించి పెళ్లి చేసుకున్నాను. తనంటే నాకు చాలా ఇష్టం. ఇంకెప్పుడు తన గురించి తప్పుగా మాట్లాడద్దు. చూడు, ఏ భార్య అయినా తన భర్త తన మాట వినాలి, తననే చూడాలి, తన చుట్టూ తిరగాలని ఆశపడుతుంది. మరొక ఆడదాంతో మాట్లాడినా తనతో తిరిగినా తట్టుకోలేదు. అందుకే ప్రేమ కూడా అదే పని చేసింది. ఇంకొకసారి తన గురించి ఇలా నా దగ్గర తప్పుగా మాట్లాడద్దు, అలా మాట్లాడితే నా దగ్గరికి రావద్దు అని చెప్పి ఇక ధీరజ్ అయితే ఐశ్వర్యకి గట్టి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఒక్కసారిగా ధీరజ్ ఐశ్వర్యతో మాట్లాడిన ప్రతి మాటని కూడా ప్రేమ వినడంతో షాక్ అయిపోతుంది. అంటే ధీరజ్ తనని ప్రేమిస్తున్నాడని, ఆ ప్రేమని బయట పెట్టడం లేదని ప్రేమకి అర్థమైపోతుంది. ఎలా అయినా సరే ప్రేమ మీద ఉన్న ధీరజ్ మనసులో ప్రేమని బయట పెట్టిస్తాను అని చెప్పి ప్రేమ తన మనసులో అనుకుంటుంది. ఇంతలో నర్మద వచ్చి, ఏంటమ్మాయి గారు ఇక్కడి నుంచే మీ ఆయన్ని చూసి సైట్ కొడుతున్నావు, ఇలా సైట్ కొట్టుకుంటూ కళ్ళల్లో కళ్ళు పెట్టుకుని చూసుకుంటూ కాలం గడిపేస్తావా ఏంటి? అలా చేస్తే ఇద్దరూ ముసలోళ్ళు అయిపోతారు. ఇక మీ ఇద్దరికి ఎప్పుడు పిల్లలు పుడతారు, మీరిద్దరూ ఎప్పుడు సంతోషంగా ఉంటారు అని అంటుంటే ఇక ప్రేమ అయితే, అక్క నీకు ఒక విషయం చెప్పాలి. ఎన్ని రోజులు ధీరజ్కి నా మీద ప్రేమ ఉందో లేదో అని కాస్త భయం ఉండేది. కానీ ధీరజ్కి నా మీద చెప్పలేనంత ప్రేమ ఉంది. ధీరజ్కి నేనంటే చాలా ఇష్టం, అది ఇప్పుడే అర్థమైంది అని అంటుంటే, ఓ తింగర్దానా, ధీరజ్కి నువ్వంటే ఇష్టమన్న సంగతి నాకెప్పుడో తెలుసు. కానీ మీరు ఒకరినొకరు మీ మనసులో ఉన్న ప్రేమని చెప్పుకోకుండా ఇలా మోగ చూపులతో మోగ ప్రేమతోనే రోజులు గడిపేసేలా ఉన్నారు అని చెప్పి ఇక నర్మద అంటుంటే, అక్క నేను ఆడపిల్లని, నా మనసులో ఉన్న ప్రేమని ధీరజ్కి ఎలా చెప్తాను చెప్పు? వాడు మగాడయ్యండి, వాడి మనసులో ఉన్న ప్రేమని చెప్పకుండా ఎట్టా తప్పించుకుని తిరుగుతున్నాడో నువ్వే చూడు అని చెప్పి ఇక నర్మద అయితే ప్రేమ అయితే నర్మదతో అంటుంది. ఇక నర్మద అయితే ఇప్పుడు ఏం చేద్దాం అని అడగడంతో ఇక ప్రేమ, ఏం చేస్తానా, ధీరజ్కి నా మీద ఉన్న ప్రేమని తన నోటితో బయట పెట్టేలా చేస్తాను అని అనుకుంటూ అక్కడి నుంచి ప్రేమ వెళ్ళిపోతుంది. ఇక ప్రేమ మాటలకి నర్మద షాక్ అవుతుంది. ఇంతవరకు కూడా తన మనసులో ఉన్న ప్రేమని ఎలా చెప్పాలా అని ఆలోచించే ప్రేమ ఇప్పుడు ధీరజ్ మనసులో ఉన్న ప్రేమని బయట పెట్టిస్తాను అంటుంది. ఏంటో అని అనుకుంటూ నర్మద కూడా వెళ్ళిపోతుంది. ఇక వల్లి అయితే తనకి జరిగిన అవమానం గురించి భాగ్యానికి చెప్తుంది. ఒక్కసారిగా భాగ్యం వల్లి అలా ఏడుస్తూ చెప్పడంతో కోపంతో రగిలిపోతుంది. ఏంటి ఆ నర్మద అంత చేసిందా? చెప్తా ఆ నర్మదని, అలాగే ఆ నర్మద పరువుని నలుగురిలో ఎలా తీస్తానో నువ్వే చూడు అని చెప్పి ఇక భాగ్యమైతే నర్మద వాళ్ళ అమ్మా నాన్న దగ్గరికైతే వెళ్తుంది. ఒక్కసారిగా వాళ్ళిద్దరూ భాగ్యాన్ని చూసి మీరు అని అడగడంతో, నేను రామరాజు గారి పెద్ద కొడుకున్నాడు కదండి, వాళ్ళ అత్తయ్య గారిని, అలాగే ఈయన మా ఆయన గారండి అని చెప్పడంతో, ఓ అవునా నమస్కారం అని అంటుంటే, మీరు మా అమ్మాయి పెళ్ళికి రాలేదు కదండి, అందుకే మేమెవరమో మీకు తెలీదండి, అయినా వియ్యంకులయ్యుండి మిమ్మల్ని పెళ్ళికెందుకు పిలవలేదండి అని చెప్పి ఇక భాగ్యమైతే వాళ్ళని అడగడంతో వాళ్ళు ఏం మాట్లాడకుండా మౌనంగా ఉంటారు. ఇక భాగ్యమైతే, అయ్యో క్షమించండి, నాకు కాస్త మతిమరుపుందండి, మీ అమ్మాయిని మా రెండో అల్లుడు ప్రేమించి చెప్పసేయకుండా లేపుకెళ్ళి పెళ్లి చేసుకున్నాడు కదా, అందుకనేనా మీరు ఆ కుటుంబానికి దూరంగా ఉంటారు. అయినా మీరేం మనుషులండి, కూతుర్ని గవర్నమెంట్ గవర్నమెంట్ ఉద్యోగం సంపాదించేంతగా చదివించి ఒక రైస్ మిల్లులో పని చేసుకునే ఒక అతను పెళ్లి చేసుకుంటుంటే అట్ట సూత్తు ఎట్ట ఊరుకున్నారండి అని చెప్పి ఇక భాగ్యమైతే నర్మద వల్ల అమ్మా నాన్న మనసుల్ని చెడగొట్టేస్తుంది. ఇక రానున్న ఎపిసోడ్స్లో నర్మద పుట్టింటి వాళ్ళు సాగర్ని అలాగే నర్మదని అందరి ముందు ఎలా అవమానించబోతున్నారు, అలాగే రామరాజు మనసుని ఏ రకంగా బాధ పెట్టబోతున్నారు, ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు